హాయ్ అండి, రాజ్ క్రియేటివ్ ఫ్యాషన్స్ నుంచి ఇది ఎంబ్రాయిడరీ పీకాక్స్ వచ్చినాయి. దీనికి హెవీ ఎంబ్రాయిడరీ అండి, ఇది బాగా స్టిచెస్ ఉన్నాయి. నియర్లీ 1,50,000 బ్యాక్, 2 lakh 2 హ్యాండ్స్కి 2 lakhs ఉన్నాయి. Then nearly ఇది 3.5 lakhs వరకు స్టిచెస్ ఉన్నాయి. అందుకని ఇది బాగా టైం తీసుకుంది, నియర్లీ 8 hours పైన పట్టింది. దీన్ని కటింగ్ చేసి బ్లౌజ్ కుడుతున్నాం అనమాట మేమే ఎంబ్రాయిడరీ చేసి. ఇది కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, ఒక్కోసారి నేను కటింగ్ చేసేటప్పుడు చంక డౌన్ తీసుకోను. నేను ఎక్కువగా స్టిచ్ చేసేటప్పుడు ఆల్రెడీ స్టిచ్ అయిపోయిన తర్వాత అప్పుడు లో కటింగ్ చేస్తాను. ఆ లో కటింగ్ కూడా ఇలా హాఫ్ ఇంచ్ తీసుకుని లో కటింగ్ చేస్తాను. దాంట్లో ఇది నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇది జాయింట్ చేస్తాం, అయిపోయింది బ్లౌజ్. అయిపోయిన తర్వాత ఇది హుక్స్ లూప్స్ పెట్టేసి నీట్గా వచ్చింది కదా. పెట్టేసిన తర్వాత ఇక్కడ వాళ్ళ కలర్స్ ప్లెయిన్ శారీ అండి, అందుకని కలర్స్ బ్లూ గ్రీనే ఉంది వాళ్ళ శారీలో. అందుకని మెరూన్ కూడా వస్తే కొంచెం వేరే శారీ మీద కూడా వాడచ్చు, ఇది హాఫ్ వైట్ మీద ఉంది కాబట్టి అని ఇలా కలర్స్ తీసుకున్నా. అంటే ప్లెయిన్ శారీకి వాళ్ళు అసలు యాక్చువల్గా శారీకి ఎంబ్రాయిడరీ చేయించుకుందాం అనుకున్నారు. అయితే శారీ కన్నా ఇలా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ హెవీగా చేయించుకుంటే ప్లెయిన్ శారీకి హెవీ ఎంబ్రాయిడరీ అందంగా కనిపిస్తుంది అని చెప్పి చేసామన్నమాట. దీనికి మగ్గం బీడ్స్ పూసలు ఉంటాయి కదా, అవి కుట్టా అనమాట హ్యాండ్తో. కుడితే చాలా నీట్గా వస్తుందని చెప్పి కనిపించడానికి, అంటే పార్టీ వేర్గా కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుందని చెప్పి అవి కుట్టాను చేత్తో, బాగా వచ్చింది. ఇది అన్నిటికీ వేద్దామనుకుంటే కొంచెం హెవీగా కనిపిస్తుంది అన్ని పూసలు, ఎందుకంటే మగ్గం స్టైల్లో వేసుకుంటే జడ తగిలి ఇంకో క్లాత్కి తగిలి అంతా కొంచెం అన్ఈజీగా కంఫర్ట్ అవుతారు. అందుకని మరీ హెవీగా కాకుండా అక్కడొక్కటి అక్కడొకటి, ఒక లీఫ్కి ఒకటి, ఫ్లవర్కి లాంటిది ఒకటి వేసి కుట్టాను అనమాట. ఆ కుట్టడం కూడా 3 స్టిచెస్ వేసాను. వేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ఊరికే ఊడిపోదని చెప్పి అలా వేస్తే గట్టిగా ఉంటాయి, ఎప్పటికీ ఊడకుండా ఉంటుంది. పూస కూడా మంచి కాస్ట్లీదే వేసాను, బాగుంటుంది. అంటే ఊరికే కలర్ షేడ్ అయిపోదు అనమాట. కొన్ని పూసలు ఉంటే తొందరగా కలర్ షేడ్ అయిపోయి గోల్డ్ పూసలా కాకుండా ఏదో గాజు పూసలా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది మంచి కాస్ట్లీవే వేసాను, బాగుంది. ఇవన్నీ ఇలా కుట్టాలి. ఇలా కుడితే అదే టైం తీసుకుంటుంది, తీసుకున్నా కానీ వర్క్ నీట్గా ఉంటుంది కదా. అలా వెనక్కి తీసుకెళ్ళి నీడిల్ని మళ్ళీ అక్కడ ఒక పూస, ఒక లీఫ్కి ఒక ఫ్లవర్కి వచ్చేటట్టుగా అంతా వేసుకొచ్చి, కానీ టైం బాగా పట్టిందండి కుట్టడానికి. ఇది అయిన తర్వాత దీనికి స్టోన్స్ కూడా పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి చూసాను అనమాట. అని పూసలు అయిన తర్వాత స్టోన్స్ పెడదామని చెప్పి పూసలు అన్ని వర్క్ అంతా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి అన్నిటికీ వేసేసాను. మిడిల్లో పీకాక్కి మిడిల్లో కూడా పెట్టాను పూసలు. అవి అంటే షుగర్ బీడ్స్ అంటారు కదా, షుగర్ బీడ్స్లో కూడా వెరైటీస్ ఉంటాయి. ఇది మంచివి, కొంచెం బరువుగా కూడా ఉంటాయి అన్నమాట ఇవి షుగర్ బీడ్స్. ఇవి వేసి తర్వాత స్టోన్ పెడదామని అటు పెట్టాను. స్టోన్స్ కూడా ఎలా పెడితే అందంగా కనిపిస్తుంది అని చెప్పి ఆలోచిస్తే హెవీగా వద్దు, మళ్ళీ ఊడిపోతే మళ్ళీ అది తర్వాత ఆ బ్లౌజ్ వేసుకోవాలంటే ఒకలా కనిపిస్తుంది. అందుకని హెవీ వద్దని చెప్పి లైట్ లైట్గా పెడదామని చెప్పి ఆలోచించి చిన్నగా పెట్టాను అనమాట స్టోన్స్. అవి చూడండి, చిన్న చిన్నగా మిడిల్లో ఒకటి, మెరూన్ మీద ఒకటి, బ్లూ మీద ఒకటి పెట్టాను అంతే. ప్లెయిన్ శారీ కదా, అందుకని హెవీగా మంచిగా కనిపిస్తుంది లుక్. అదండి వేసి చూపిస్తామని ఇలా పెట్టాను అనమాట. ప్లెయిన్ శారీకి హ్యాండ్స్ ఇలా పెడితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, లుక్ బాగుంది, పార్టీ వేర్గా బాగుంటుంది. అందుకని ఇలా డిజైన్ చేశాను అనమాట. అంటే ప్లెయిన్ శారీ అయితే హెవీగా వర్క్ ఉంటే బాగుంటుంది, heavy work all over sari ఉంటే ప్లెయిన్ సన్న డిజైన్స్ ఉంటే బాగుంటుంది ఎంబ్రాయిడరీ ఎప్పుడు. అందుకని ఇలా పెట్టాను, చాలా బాగా కనిపిస్తుంది కదా.
వాళ్ళు అసలు ఈ శారీ బార్డర్లో కొంచెం ప్లెయిన్గా ఉంది అని చెప్పి అక్కడ ఎంబ్రాయిడరీ వేయించుకుందాం అనుకున్నారు. కానీ నాకు ఆలోచన వచ్చి, మీరు ఈ బ్లౌజ్ అయితే వేరే వాటి మీద కూడా వాడుకోవచ్చు కదా, అందుకని ఇలా వేసాను అనమాట. ఓకే.